chandrababu ఇచ్చిన హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం ద్వారా తమ పిల్లలకు డబ్బులు పడ్డాయని కొంతమంది తల్లులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ 34వ వార్డు రాగంపేటలో ముఖ్యమంత్రి chandrababu ఫోటోకు మహిళలు పాలాభిషేకం చేశారు. ముగ్గురు పిల్లలుంటే ఒకరిని బడికి పంపి ఇద్దరిని ఇంటి దగ్గరుంచే బాధలు తప్పాయంటున్న లబ్ధిదారుల వద్ద నుంచి మా కరెస్పాండెంట్ ఉదయ్ మరింత సమాచారం అందిస్తారు.
కూటమి పెద్దలు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఇప్పుడు నెరవేరుతున్నాయి. ముఖ్యంగా chandrababu ఇచ్చిన సూపర్ 6 పథకాల అమలుపై కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ తల్లికి వందనం పథకం ఎప్పుడెప్పుడు పడుతుందా అని విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. నిన్న తల్లికి వందనం పేరుతో ప్రభుత్వం అయితే తల్లుల అకౌంట్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారు అసలు ఏమనుకుంటున్నారు అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా నిన్న ప్రభుత్వం అయితే ఈ తల్లికి వందనం పథకంలో డబ్బులు జమ చేయడం జరిగింది. ఇప్పుడు వారితో అంటే ఈ తల్లులు డబ్బులు ఎవరి అకౌంట్లో జమ అయ్యాయో వారు ఆ తల్లులంతా ఇప్పుడు మనతో ఉన్నారు. ఇప్పుడు మనం 34వ వార్డులో ఉన్నాం కాకినాడ. ఇప్పుడు వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు మీకు గతంలో ఈ అమ్మఒడి ఎలా ఉండేది, ఇప్పుడు తల్లికి వందనం ఎలా ఉంది? అసలు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత మొత్తం మీ అకౌంట్లో పడింది?
తల్లికి వందనం పథకం ప్రకారం కూటమి ప్రభుత్వం అన్న రీతిలోనే మా ఇద్దరు పిల్లలకు కూడా అమౌంట్ పడ్డదండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఒకనాటి ప్రభుత్వంలో అయితే అందరికీ వేస్తానని చెప్పారు, కానీ అందరికీ పడలేదండి, ఒక్కరికే పడ్డది. ఇప్పుడు chandrababu నాయుడు గారు చెప్పిన ప్రకారం మా ఇద్దరు పిల్లలకు కూడా తల్లికి వందనం పథకం పడ్డదండి. మేము చాలా సంతోషంగా ఉన్నామండి. కూటమి ప్రభుత్వానికి మా మనస్ఫూర్తిగా నమస్కారాలు చెప్పుకుంటున్నామండి.
మొత్తం పడింది మీ అకౌంట్లో?
26,000 పడ్డదండి మా ఇద్దరు పిల్లలకి.
ఇద్దరు పిల్లలు. మీరు చెప్పండి, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత పడింది?
ముగ్గురు పిల్లలు ఉన్నారండి. మాకు జగన్ గారు ఒకసారి వేశారు, రెండోసారి పక్క స్థలం మాదని చూపించారు, కానీ మాది కాదు. ఈ chandrababu గారు వచ్చాక ముగ్గురు పిల్లలకి పడ్డాయండి. 36,000 పడ్డాయి. chandrababu గారికి నమస్కారం.
అమ్మ చెప్పండి, మీరు చెప్పండి, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంత మొత్తం పడింది? అసలు గతంలో అమ్మఒడికి ఇప్పుడు తల్లికి వందనానికి ఏం తేడా కనిపిస్తుంది మీకు?
ఇద్దరు బాబులకి పడ్డదండి. మా సంతోషం.
మాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకు కూడా తల్లికి వందనం పడిందండి. చాలా సంతోషంగా ఉంది. జగన్ గారి హయాంలో అయితే ఒక బాబుకే పడింది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. పిల్లలిద్దరిని కూడా బాగా చదివించు.
ఇప్పుడు ఇదే ప్రాంతంలో ముగ్గురు పిల్లలకి కూడా ఈ తల్లికి వందనం ఈ స్కీమ్ పడిన తల్లి ఉంది, ఆమెతో మాట్లాడదాం. అమ్మ, గతంలో మీకు ఎలా పడింది, ఎలా పడ్డాయి డబ్బులు, ఇప్పుడు ఎలా ఉంది? మీ ఇంట్లో అసలు ఎంతమంది పిల్లలు ఉన్నారు?
మా ఇంట్లో ముగ్గురండి. గతంలో మాత్రం ఒక్కరికే పడింది, ఇప్పుడు మాత్రం ముగ్గురు పిల్లలకి పడిందండి. సంతోషంగా ఉంది. అభినందనలండి అందరికీ.
ఇద్దరు పిల్లలండి. chandrababu నాయుడు గారు వచ్చాక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తానన్నారు. గత ప్రభుత్వంలో అయితే మా పిల్లలకి ఒకరికే పడేది, ఈ ప్రభుత్వంలో అయితే ఇద్దరికి పడ్డదండి. మేము chandrababu నాయుడు గారికి అలాగే కొండబాబు గారికి కూడా మా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
మాకు ఇద్దరు పిల్లలండి. ఇద్దరు పిల్లలకి పడ్డాయండి తల్లికి వందనం డబ్బులు పడ్డాయండి. సంతోషంగా ఉందండి.
గతంలో ఎంతమందికి పడింది?
ఒక పాపకే పడ్డదండి. ఇప్పుడు ఇద్దరికి పడ్డాయండి. 26,000 పడ్డాయండి.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఒక్కొక్కటి నెరవేరుతుంది. కూటమి ప్రభుత్వ పెద్దలకైతే ప్రజలంతా ధన్యవాదాలు చెప్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ తల్లికి వందనం పేరుతో ఇంట్లో ముగ్గురు కానీ నలుగురు కానీ అంతకంటే ఎక్కువ మంది ఉన్న పిల్లలందరికీ ఈ పథకం అయితే వర్తించారు. ఆ తల్లుల అకౌంట్లో అయితే డబ్బులు పడ్డాయి. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు ఈ గత ప్రభుత్వంలో అమ్మఒడి ఎలా ఉండింది, ఇప్పుడు తల్లికి వందనం, రెండింటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రజలంతా ఎంతో ఆనందంగా ఉన్నారు. అసలు ఏం చెప్తారు, ఈ రెండింటికి పథకాలకి తేడా ఏంటి?
ముందుగా కూటమి ప్రభుత్వం అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారికి, ముఖ్యమంత్రి వర్యులకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా తల్లులందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారండి. గత ప్రభుత్వం ఏదైతే ysrcp గవర్నమెంట్ ఉన్నదో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం తల్లికి ఏదైతే అమ్మఒడి ఉన్నదో అమ్మఒడి వేస్తాననేసి నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. అలాగే ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకు కూడా అమ్మఒడి వేస్తారు కదనేసి అందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. ఏదైతే గవర్నమెంట్ నెగ్గిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరికి మాత్రమే ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా షరతులు పెట్టి చాలామందికి తీసేసి తొలగించి కొంచెం మందికి మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఎన్నుకున్నారో, ఎప్పుడైతే నారా chandrababu నాయుడు గారు ఎప్పుడైతే అన్నమాట చెప్పారో 100% కూడా అన్నట్టుగా ఈ రోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా నిన్నటి నుంచి కూడా ఈ యొక్క తల్లికి వందనం పట్టడం జరిగింది. అంటే 13,000 రూపాయలు చొప్పున ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురికి, ఎంతమంది ఉన్నా సరే వర్తించడం జరిగిందండి. చాలా మంది తల్లులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఒకరికి ఇద్దరికి కాదండి, ఇంచుమించు 67,27,164 మంది విద్యార్థులకు తల్లికి వందనం అన్నది వర్తించడం జరిగింది. 8,745 కోట్ల బడ్జెట్ని రిలీజ్ చేయడం జరిగిందండి. తల్లులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇదొకటే కాదండి, ఏదైతే సూపర్ 6 అని చెప్పారో సూపర్ 6లో 4 ఆల్రెడీ ఇదివరకే అమలు చేశారు. చూడండి, అన్న క్యాంటీన్లు చాలామంది పనులు చేసుకోవడం బయటకు వచ్చినప్పుడు తినడానికి తిండి ఉండేది కాదు, అన్న క్యాంటీన్లు పెట్టారండి. అలాగే తల్లికి ఏదైతే ఉన్నదో దీపం పథకం 2 గ్యాస్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి. అలాగే విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు కల్పించి మెగా డిఎస్సి కూడా కల్పించడం జరిగిందండి. అంతే ఎందుకంటే ఏదైతే ఉన్నదో చాలా హెల్దీగా ఏవైతే ఉన్నా అన్నీ కూడా చేయడం జరిగింది. ఈవేళ చెప్పాలంటే తల్లికి వందనం. అలాగే రేపు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉన్నదో ఆగస్టు 15 నుంచి కూడా ఉన్నది. ఇలా సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈ యొక్క ఉన్నది. ముఖ్యంగా ఫస్ట్ నెగ్గి నెక్కగలనే 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 చేస్తానన్నారని ఫస్ట్ సంతకం పెన్షన్ తోటి ఉండి 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేశారండి. నిజంగా ఇవన్నీ కూడా కాకినాడ ప్రజలకు అందరూ కూడా అందుబాటులో అందేలాగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారు ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ప్రతి వార్డు నుంచి కూడా అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చేసి ఈ యొక్క ప్రజలందరికీ కూడా అందుబాటులోకి అన్ని అందేలాగా చూస్తున్నారండి. ఇవాళ 34వ డివిజన్లో ఈ యొక్క ఉన్నాం. ఇక్కడ అందరూ కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నారు. ఏదైతే తల్లికి వందనం నిన్న ముగ్గురు పిల్లలకి ఇద్దరు పిల్లలకి అందరికీ కూడా పడిన చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అప్పులు ఊబులో కూరుకుపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తూ అప్పులకి గత ప్రభుత్వం చేసిన అప్పులకి వడ్డీలు కడుతూనే ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నారు chandrababu నాయుడు అని చెప్తున్నారు. 67 లక్షలకు పైగా విద్యార్థులకి ఈ తల్లికి వందనం అనే పథకాన్ని కూడా వర్తింపజేశారు. chandrababu నాయుడికి, కూటమి సర్కార్కి తమ ధన్యవాదాలని ఇక్కడున్న ప్రజలంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.